ఈ పొడేందో తెలుసా? తెలంగాణోళ్ళ ఇంట్లల్ల కంపల్సరీ ఉంటది. అదే ellipayakarampodi. ఈ ఎల్లిపాయ కారం మేమెట్లా కొట్టుకుంటామో మీరు కూడా చూసేయర్రి. ముందుగల ఎండుమిర్చిలోని ఇత్తులన్నీ తీసుకొని పాన్‌లో ఏసుకొని అందులోనే ఒక 3 స్పూన్స్ అంతా జీలకర్ర, అట్లనే ఒక 5 స్పూన్స్ అంతా ధనియాలు కూడా ఏసుకొని మంచిగా ఏంపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగల కంపల్సరీ ఎండుమిర్చిలోని విత్తనాలని ఏంపుకోండి. ఎందుకంటే ఎండుమిర్చి మొత్తం ఒకటేసారి ఏస్తే అన్నీ సరిగ్గా వేగవు. ఇప్పుడు మళ్ళీ అదే పాన్‌లోకి ఒక స్పూన్ అంత ఆయిల్ పోసుకొని గుప్పెడు కరివేపాకు కూడా మంచిగా ఏంపుకోవాలి. ఈ కలమాకు మంచిగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఏసుకొని లో ఫ్లేమ్‌లోనే రోస్ట్ చేసుకోవాలి. చాలా టైం పడతది. లో ఫ్లేమ్‌లో పెట్టుకోండి. అప్పుడే మంచిగా వేగుతది. ఇవన్నీ మంచి రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగవ్వనివ్వాలి. మనం ముందుగా ఏవైతే అన్ని ఏంపుకున్నాం కదా! జీలకర్ర, ధనియాలు అవన్నీ మిక్సీకేసుకొని అట్లనే 3 స్పూన్స్ వరకు సాల్ట్ కూడా ఏసుకోవాలి ముందుగల. అది మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిరపకాయలను కూడా ఏసుకోవాలి. ఇది కూడా ఫైన్ పౌడర్ చేసుకొని ఇందులోకే గుప్పెడు ఎల్లిపాయల రెబ్బలు కూడా ఏసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ చల్లగా అవ్వనివ్వాలి. ఈ పొడి మొత్తం చల్లగయిన తర్వాతనే వేరే జార్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఇడ్లీలోకి, దోసలోకి, ఏదైనా ఫ్రైస్‌లోకి జబర్దస్త్ ఉంటది. ట్రై చేయరు మీరు కూడా.